దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు వెళ్ళిపోయిన వైసీపీ ప్రభుత్వం నుంచి మేము తీసుకున్నప్పుడు కేవలం నలభై నలభై రెండు లక్షల మంది విద్యార్థులకు మాత్రమే వాళ్ళు ఒక పేరు పెట్టి అమ్మకు ఒడి, అమ్మ ఒడి అనే ఒక పేరు పెట్టి కేవలం నలభై రెండు లక్షల మంది విద్యార్థులు, ఎనభై ఎనిమిది లక్షల మంది ఉంటే సగం కూడా లేకుండా కేవలం నలభై రెండు లక్షల మందికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. మేము ఒక సంవత్సరం తర్వాత అన్నీ వాళ్ళు వాళ్ళు ఈ Andhra Pradesh అనే ఒక ఇంటిని చెల్లాచెదురుగా చేసిపోయిన నేపథ్యంలో ఒక సంవత్సరం తర్వాత అన్నీ సర్దుకున్న తర్వాత మేము అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకంటే వైసీపీ గవర్నమెంట్ ఇచ్చిన దానికంటే దాదాపు ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులకి ఎక్కువగా అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి తల్లికి వందనం అనే పేరుతో ఆ తల్లి కళ్ళల్లో ఆనందం చూడాలి, ఆ తల్లికి నమస్కారం పెట్టాలి, అమ్మకు నమస్కారం పెట్టాలి, తల్లికి వందనం చేయాలి అని చెప్తూ అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు మేము ఇచ్చాం. పదమూడు వేలు ఇచ్చాం. రెండు వేల రూపాయలు కలెక్టర్ అకౌంట్లో వేసాం, ఇంకెక్కడా వేయలేదు. కలెక్టర్ అకౌంట్లో వేసి వాటిని శానిటేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ కమిటీల కోసం ఖర్చు పెట్టమని చెప్పాం. దీనికి బాధ్యత కలెక్టర్కి ఇచ్చాం, అంతేగాని వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసి ఖర్చు పెట్టేమని లేదు. సో ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదున్నా, ఆరు మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా అందరికీ ఇమ్మని చెప్పి, అంతేకాని జగన్మోహన్ రెడ్డి మారి ఆ తల్లిని ఎంచుకోమని లేదు. పాండవులు ఐదు మంది ఉంటే కుంతీదేవి ఐదు మందికి భోజనం పెట్టింది, అంతేగాని ఒక్క దాన్ని ఏమో ధర్మరాజుకో నకులుడికో సహదేవుడికో పెట్టి ఊరుకోలేదు పాప మహాతల్లి. అందుకే ఆమెను అమ్మ అన్నారు. అలాంటి తల్లి, అలాంటి తల్లికి వందనం చేస్తూ మేమన్నా అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే దీ ఇదేదో రేషన్ కాదు, దీంట్లో సరే సరేనా, దీంట్లో ఏదో కొద్ది కొద్ది మందికి ఇచ్చి ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా అసంబద్ధం, అన్యాయం, అసహ్యకరమైన ఇది. సో ఖచ్చితంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వమని చెప్పాం. ఆ ప్రకారంగా మొత్తం దాదాపు లక్ పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది, పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మందికి ఒక్క కుటుంబంలో ఒకే పాప లేకపోతే ఒకే బాబు ఉండేవాళ్ళు పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మంది. ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మంది తల్లులు. ముగ్గురు పిల్లలు ఉండేవాళ్ళు రెండు లక్షల పదివేల ఆరు వందల ఎనభై నాలుగు. నలుగురు పిల్లలు ఉండేవాళ్ళు ఇరవై వేల యాభై మూడు. అంటే ఎంతమంది ఉంటే ఆరు ఆరు పైన ఉంటే మాత్రం ఒకసారి చూసి కన్ఫర్మ్ చేసి ఇవ్వండి అన్నాం. అనాథ శరణాలయాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చాం. అందరికీ వాళ్ళు ఒక్కసారి పోయి చూసి వెరిఫై చేసి కన్ఫర్మ్ చేసి ఇవ్వండి అని చెప్పి ఆ అనాథ శరణాలయం ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళ పేరుతో అందరికీ ఇచ్చేసాం. కానీ వాళ్ళ